ఏపీలో మంత్రుల ఇళ్లను ముట్టడించిన అంగన్వాడీ ఉద్యోగులు. సో అంగన్వాడీ ఉద్యోగులు చూసుకున్నట్లయితే ఏకంగా మంత్రుల ఇళ్లను కూడా ముట్టడించే పరిస్థితికి అయితే వచ్చారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహిస్తున్న సమ్మెలో భాగంగా బుధవారం రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లాలో అంగన్వాడీ కార్యకర్తలు జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులతో పాటు ఆయా నియోజకవర్గాల్లో శాసనసభ్యులను కూడా ముట్టడించారనమాట. జిల్లాలోని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇంటిని ముట్టడించేందుకు అంగన్వాడీలు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులకు అంగన్వాడీలకు మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. అదేవిధంగా పలాసలో రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి అప్పలరాజు ఇంటిని కూడా అంగన్వాడీలు ముట్టడించగా అక్కడ కూడా పోలీసులు అంగన్వాడీలకు మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. అంగన్వాడీలకు మద్దతుగా సిఐటియు నాయకులు కూడా ఈ ముట్టడి కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు ఆయా మంత్రులను ముట్టడించండి, ఇళ్ల ముట్టడించేందుకు అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. వీరికి ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.